ప్రస్తుతం మనం Vijayawada పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వద్ద ఉన్నాము. సంక్రాంతి సెలవులు ప్రారంభమైన నేపథ్యంలో బస్టాండ్ ప్రాంతం అంతా కూడా రద్దీగా మారిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చూడొచ్చు, ప్రయాణికులతో కిక్కిరిసిపోయి ఉంది. వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు, తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు ఎక్కువ మంది కూడా బస్ స్టాండ్కి వస్తూ ఉన్నారు. చూడొచ్చు మనం, సంక్రాంతి సెలవులు అనేది కాలేజీ పిల్లలకి, స్కూల్ విద్యార్థులకి అందరికీ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ చదువుల నిమిత్తం వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళేందుకైతే సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. మొత్తం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి కూడా వచ్చే ఆదివారం వరకు కూడా సెలవులు అనేది ఉన్నాయి. ఇక కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారయ్యా? ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? సెలవులని ఊరు వెళ్తున్నారా? ఏ ఊరు?
Macherla.
ఇక్కడ చదువుకుంటారా మీరు? ఏం చదువుతున్నారు?
Inter first year.
Inter first year. ఏ కాలేజీలో?
Vasishta.
ఎప్పటి వరకు ఇచ్చారు సెలవులు?
18.
18th వరకు సెలవుల కోసం ఊరు వెళ్తున్నారు. చూడొచ్చు, విద్యార్థులంతా కూడా సెలవులు. కొంతమంది అయితే ఆ పిల్లలు చాలా మంది కూడా వివిధ ప్రాంతాల నుంచి, vijayawada విద్యల వాడక కూడా మరొక పేరు ఉంది. ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందని చెప్పి చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సెలవులు ఇచ్చారు. సెలవులు ఇచ్చిన నేపథ్యంలో వారి వారి గమ్యస్థానాలకు వెళ్లేందుకు కూడా చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళంతా కూడా హాస్టల్లో ఉండి ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో చూడొచ్చు, బస్ స్టాండ్ ప్రాంగణం మొత్తం కూడా ఇటు విద్యార్థులతో ఇటు ప్రయాణికులతో కిక్కిరిసిపోయి ఉన్న పరిస్థితి మనం కనిపిస్తా ఉంది. వారం రోజుల పాటు సెలవులు ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా తమ సొంత ఇళ్ళకి వెళ్తున్నారు. కొంతమంది అయితే టూర్లు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారం రోజులు పైగా కూడా సెలవులు వచ్చిన నేపథ్యంలో వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి. కాబట్టి విద్యార్థులంతా కూడా వస్తూ ఉన్నారు. కొంతమంది స్టూడెంట్స్ కూడా, ఒక బాబు ఉన్నాడు. చెప్పయ్యా బాబు, ఇక్కడ మీరు ఏం చదువుకుంటున్నారు? మీ ఊరు వెళ్తున్నారు? ఇచ్చారా మీకు? ఏంటి, ఎన్ని రోజులు ఇచ్చారు?
సెలవులే ఇచ్చారు. 18 దాకా.
ఏ ఊరు మీది?
గుంటూరు.
గుంటూరు వెళ్తున్నారు. విద్యార్థులంతా కూడా చక్కగా ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులు వీళ్ళంతా కూడా అక్కడ చాలా పెద్ద సంఖ్యలో బస్ స్టాండ్కి వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళ వాళ్ళ సొంత ప్రాంతాలకు వెళ్ళి సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకునేందుకైతే ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో RTC అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పాప ఉంది, చెప్పమ్మా, మీకు సెలవులు ఇచ్చారా? ఎక్కడ చదువుతున్నావు నువ్వు?
Bhimavaram Vishnu Institute of Technology.
సెలవులు ఎన్ని రోజులు ఇచ్చారు?
1 week ఇచ్చారు.
ఎక్కడ మీ ఊరు వెళ్తున్నావు సంక్రాంతికి?
ఆ, ఆ.
ఎలా అనిపిస్తుంది ఇలా వెళ్ళడం?
బాగుంది. ఎక్కువ రోజులు ఇస్తే బాగుంటది.
ఇంకా ఎక్కువ రోజులు కావాలా?
1 వీకే కదా, ఇయర్ అంతా అక్కడే ఉంటాం కదా, ఇంకొక వీక్ ఎక్స్ట్రా ఇస్తే బాగుంటది.
ఓకే, చూడొచ్చు, పిల్లలైతే సంక్రాంతి సెలవులకైతే తమ సొంత ఊర్లకి వెళ్ళేందుకు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ మొత్తం కూడా ప్రయాణికులతో రద్దీగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా విద్యార్థులు వస్తున్నారు, ఎందుకంటే వాళ్ళంతా కూడా ఇక్కడ చదువుకుంటూ ఉంటారు హాస్టల్స్ లో. సో ఈ నేపథ్యంలో వాళ్ళ సొంత ఊర్లకు వెళ్లేందుకైతే పెద్ద సంఖ్యలో అయితే విద్యార్థులు వస్తూ ఉన్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. మళ్ళీ వచ్చే ఆదివారం వరకు కూడా సెలవులు ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు పయనమయ్యారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.